కాశ్మీరీ శివ సిద్ధాంతంలో పరమశివుడు ఈ సృష్టిని 36 తత్వాలుగా చూపిస్తాడు అని శివపురాణం చెప్తాయి. మొదటి 5 తత్వాలను శుద్ధ పవిత్ర తత్వాలుగా, అంటే ప్యూర్ ఎలిమెంట్స్గా అంటారు. అంటే ఇవి చాలా స్వచ్ఛమైన శక్తులు అని అర్థం. ఫస్ట్, శివుడు స్థిర చైతన్యంలో ఉంటాడు. అంటే అన్నిటికీ మూలమైన పరమాత్మ ఏ ఉద్యమం లేకుండా, ఏ కదలిక లేకుండా స్థిరమైన స్టేబుల్ రూపంలో, ప్యూర్ అవేర్నెస్ రూపంలో ఉంటాడు అని అర్థం. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే శివుడు ఈ రూపంలో ఒక ఖాళీ శాంతమైన సముద్రంలా, సముద్రంలో అన్నీ ఉన్న ఏ కల్లోలం లేకుండా సృష్టికి మొదటి బీజంలా ఉన్నాడు అని ఈ తత్వంలో దాని అర్థం. రెండవది శక్తి. శక్తి అంటే ఏదో కాదు, శివుని నుండి పుట్టిన ఎనర్జీ. శివుడు స్థిరంగా ఉంటే శక్తి కదలికను ఇస్తుంది. ఇది సృష్టికి మొదలయ్యే మొదటి వైబ్రేషన్గా భావిస్తారు. సింపుల్గా చెప్పాలి అంటే శివుడు బ్యాటరీ అయితే శక్తి ఆ బ్యాటరీలో నుండి వచ్చే కరెంటు లాగా. ఈ కరెంటు లేకపోతే సృష్టి మొదలు కాదు. శివుడు శక్తి ఒకటే, రెండుగా చూడలేము. అంటే నీళ్ళల్లో అలలు లాంటి వారు. భక్తులు అమ్మవారిని పార్వతీదేవి రూపంలో లేదా దుర్గాదేవి రూపంలో కొలిచినప్పుడు ఈ ఎనర్జీని ఫీల్ అవుతారు. థర్డ్, సదాశివుడు ఇచ్ఛాశక్తి రూపంలో ఉంటాడు. అంటే ఇక్కడ శివుడు కొంచెం కదిలి ఈ లోకంని సృష్టించాలి అని కోరికలో ఉంటాడు. అందుకే ఇచ్ఛాశక్తి రూపంలో ఇంకా జ్ఞానాశక్తి రూపంలో ఉంటాడు. మీకు అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అంటే శివుడు ఇక్కడ ఒక సినిమా డైరెక్టర్ లాంటివాడు. ఇప్పుడు సినిమా తీయాలి అని, ఎలా తీయాలి అని ప్లాన్ చేస్తున్న స్టేట్ ఆఫ్ మైండ్. మనకు ఏదైనా కొత్తగా చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు అది సదాశివుడి స్టేట్ ఆఫ్ మైండ్, అంటే ఆ సదాశివ తత్వంలో ఉంటాం. ఫోర్త్, ఈశ్వరతత్వం. ఇక్కడ శివుడు సృష్టి గురించి ప్లాన్ చేస్తున్నాడు జ్ఞానశక్తి రూపంలో. అంటే ఈ సృష్టి ఎలా ఉండాలో ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసే స్టేట్ ఆఫ్ మైండ్ are తత్వంలో ఉంటాడు. ఇది సృష్టికి డిజైన్ చేసే స్టేజ్ అని కూడా అనొచ్చు. మనం ఏదైనా పని చేయటానికి ముందు ప్లాన్ చేస్తాం కదా, ఆ ప్లాన్ చేసే ఇంటెలిజెన్స్ ఈశ్వరతత్వం నుండి వస్తుంది. శివ భక్తులు ఈ స్థితిని దివ్య జ్ఞానంగా ఫీల్ అవుతారు.
ఫిఫ్త్, సద్విద్య అంటే క్రియాశక్తి తత్వం. ఈ తత్వంలో శివుడు యాక్షన్ స్టేట్, సృష్టిని క్రియేట్ చేయడం మొదలు పెట్టే తత్వంలో ఉంటాడు. ఇది ఐడియా నుండి రియాలిటీకి మార్చే స్టేజ్. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పనిలో మునిగిపోతాం కదా, ఇది మనకు సద్విద్య తత్వం నుండి వస్తుంది. సింపుల్గా సమరైజ్ చేయాలి అంటే, శివుడు స్థిరమైన సైలెంట్ కాన్షియస్నెస్ అయితే, శక్తి శివుని ఎనర్జీ, సృష్టి మొదలయ్యే స్పార్క్. సదాశివుడు సృష్టి చేయాలనే కోరిక మొదటి ఐడియా అయితే, ఈశ్వరుడు సృష్టికి ప్లాన్ చేసేవాడు. ఐదో తత్వం సద్విద్య ఏదైనా పనిని స్టార్ట్ చేయటం అంటే యాక్షన్ స్టేట్లోకి రావటం తెలుపుతుంది. ఈ 5 తత్వాలు అన్నీ ఒకే శివుడి రూపాలు, కానీ వేరే వేరే స్టేజెస్లో కనిపిస్తాయి. మనకు ఏ స్టేజ్లో ఇబ్బంది అవుతుంది? కొందరికి ఏదైనా చెయ్యాలి అని ఉంటుంది, కానీ ఐడియా రావటం లేదు అంటే వారికి సదాశివుని తత్వం అవసరం అన్నమాట, ఆ ఐడియాస్ రావటానికి. అలానే కొందరికి ఐడియాస్ చాలా ఉంటాయి, కానీ ఆ ఐడియాస్ని నిజ రూపంలోకి మార్చటం ఇబ్బందిగా ఉంటుంది. అంటే వారికి సద్విద్య తత్వం అవసరం అన్నమాట. ఇలా ఇబ్బంది ఏది ఉన్నా ఆ శివుని రూపాన్ని కొలిచినా లేదా ఓం నమ శివాయ మంత్రం జపించిన ఈ తత్వాలు మనలో వైబ్రేషన్స్ ద్వారా రెసొనేట్ అవుతాయి. ఈ ఆలోచనతో నేను సెలవు తీసుకుంటాను. నా నెక్స్ట్ వీడియోలో మరిన్ని కొత్త విశేషాలు చెప్పటానికి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.